andhra pradesh ప్రభుత్వంపై, అధికారులపై కులమంటగట్టి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న నీచ రాజకీయం రోజురోజుకి ఎక్కువవుతుంది. దీనిపై telugudesam పార్టీ కూడా అంతే ధీటుగా స్పందిస్తుంది. ప్రభుత్వం నలభై మందికి డిఎస్సి ప్రమోషన్లు ఇస్తూ ఒకే సామాజిక వర్గానికి కట్టబెట్టారని వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆరోపించారని tdp నేత దేవినేని ఉమా మండిపడ్డారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ జగన్కు దమ్ము ధైర్యం ఉంటే ఆ నలభై మంది పేర్లు ఏ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళో అన్ని వివరాలతో సహా మీడియా ముందు పెట్టాలని జగన్కు సవాల్ చేశారు. ఎవరెప్పుడు ప్రమోషన్ ఇచ్చారో మొత్తం మీడియా ముందు పెట్టాలని డిమాండ్ చేశారు. మీడియాపై నమ్మకం లేకపోతే అవినీతి పత్రికైన సాక్షిలో వివరాలు రాయాలి అన్నారు. దుర్మార్గంగా ప్రభుత్వంపై బురద జల్లుతున్నారని దేవినేని ఉమా మండిపడ్డారు. నిన్న జగన్ మీడియాతో మాట్లాడుతూ స్పీకర్ కోడలే చొక్కా చింపుకున్నారని అన్నారని, చొక్కాలు చింపుకోవడం క్రిమినల్ వ్యక్తిత్వం వైసీపీ నేతలకే ఉంటుందని దేవినేని తీవ్ర స్థాయిలో ఆరోపించారు. నిన్న గవర్నర్ దగ్గర జగన్ చెప్పినవన్నీ అబద్ధాలేనని అన్నారు. పోలింగ్ రోజే జగన్ ఓటమిని ఒప్పుకున్నారని అన్నారు. బీజేపీ సహకారంతో జగన్ మళ్లీ కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. సీఎస్, ఎస్పీలను బదిలీ చేస్తే రిటైర్డ్ అధికారులు ఎక్కడున్నారని ప్రశ్నించారు. రిటైర్డ్ అధికారులు ఎందుకు నోరు మెదపలేకపోతున్నారు అన్నారు. hyderabad కేంద్రంగా కుట్రలు జరుగుతున్నాయని, ఆర్థిక ఉగ్రవాది పక్కన చేరి సన్నాయి నొక్కులు నొక్కుతున్నారని దేవినేని ఉమా విమర్శించారు. దుర్మార్గాలు చేసేవారికి సహకరిస్తే ప్రజలు తగిన బుద్ధి చెబుతారు అన్నారు. ఎన్నికల ఫలితాలు చూసి తట్టుకునేందుకు జగన్ సిద్ధంగా లేరని, ఫైనల్ పేమెంట్ తీసుకున్న ప్రశాంత్ కిషోర్ జగన్ చేతిలో సీఎం అనే నేమ్ ప్లేట్ పెట్టి వెళ్లారని విమర్శించారు. పదకొండవ తేదీ సాయంత్రమే జగన్ తన ఓటమిని అంగీకరించారని పేర్కొన్నారు. కౌంటింగ్ వరకు క్యాడర్ని కాపాడుకునేందుకు జగన్ అనేక తంటాలు పడుతున్నారని ఉమా అన్నారు. స్పీకర్పై దాడి చేసింది కాక గవర్నర్కు అన్ని అబద్ధాలే చెప్పారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చొక్కాలు చించుకునే సంస్కృతి జగన్దేనని విమర్శించారు.